హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? తిన్నారా అన్నము? నేనైతే అన్నం అన్నీ చేసి పెట్టి ఏదో ఒక పని పెట్టుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, నేను ఏం చేస్తున్నాను, సంజుకి తాప్సీకి నువ్వులు ఉంటలు చేస్తున్నాను. మొన్న జ్వరం వచ్చినప్పుడు వాళ్ళకి బ్లడ్ తక్కువ ఉన్నదన్నారు డాక్టర్లు. అందుకని నువ్వు ఉంటలు పప్పు ఉంటలు అవి పెడితే కొంచెం బ్లడ్ బాగా పడుతుందని చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి నువ్వులు ఎంత బాగా వేయించుకున్నాను. ఈ విధంగా వేయించుకోవాలి, మాడిపోకుండా ఎర్రగా. అందుకు కావాల్సిన నువ్వులు, పల్లీలు, శనగకాపులు, బాదం పప్పు, నాలుగు ముద్దలు బెల్లము. ఇందులో ఈరోజు సోమవారం కాబట్టి దేవునికి టెంకాయ కొట్టిన ఫ్రెండ్స్. పచ్చి కొబ్బరి ఉన్నది, పచ్చి కొబ్బరి కూడా పిల్లలకి మంచిదేను దగ్గు రాకపోతే. కానీ అంటిల్లో అయితే పచ్చి కొబ్బరి కలపను, చాలా రోజులు అయితే ఉండదు కదా పచ్చి కొబ్బరి వచ్చే, కొంచెం అంత కలుపుతాను, ఒక రెండు మూడు రోజులు తినేచ్చే బాగుంటుంది. అందుకని అది కూడా సన్నగా తరిగి పెట్టినాను. ఇవన్నీ బాగా వేయించుకొని ఎర్రగా చల్లారిన తర్వాత అన్నీ మిక్సీలో కొంచెం ఒక్క ముక్క పోటు కొట్టుకుంటాను. ఆ తర్వాత బెల్లం వేసుకొని రోటికేసి దంచి ముద్దలు చేసి బాక్స్కి ఎత్తి పెడతా ఫ్రెండ్స్. అన్నీ నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా చేసుకుంటే రోజు పిల్లలకి స్కూల్ నుంచి వచ్చాని మనం ఏదో ఒకటి స్నాక్స్ పెట్టాలి కదా, దాని బదులు కొన్ని పాలు పాలుగా తా తాగే ముందే చెరో కుంటిస్తే తింటారు. ఆ తర్వాత పాలు తాగుతారులే అని చేస్తున్నాను. వాళ్ళకి రక్తం తక్కువ ఉందని అంటున్నారు ఫ్రెండ్స్, అందుకని నువ్వు ఉంటలు పెడితే కొంచెం బ్లడ్ బాగా పడుతుంది అన్నారని చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి అన్నీ వేయించి చల్లారి పెట్టుకుంటున్నాను. ఫస్ట్ నువ్వులు అయితే ఒక టిప్పు వేయించేసినాను, ఇంకా రెండో టిప్పు కూడా వేయిస్తున్నాను. బాదం పప్పు కూడా కొంచెం అలా ఇలా వేయించుకుంటాను, ఎక్కువ అది వేయించితే బాగుండదు. నాలుగు ముద్దలు బెల్లం తీసుకున్నాను. నాలుగు ముద్దలు వేస్తానని ఏం లేదు, తీపి సరిపోయే కొద్దీ వేసుకుంటాను. నేనైతే హాఫ్ కే ముక్కాలు కేజీ ఉంటుంది పెట్టుకున్నాను. ఎంత తీగ ఉంటే సరిపోయే మైన వేసుకుంటాను. ఎక్కువ ఎక్కువ తీపి అయితే వేయను ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్లలు దగ్గుతున్నారు కాబట్టి. బెల్లం కూడా చూడండి ఎంత బాగుండదో, తెల్లగా చక్కెర ఉన్నట్టు, చక్కెర బెల్లం ఉన్నట్టే ఉండదు అది, అసలు బెల్లం ఉన్నట్టే కనిపించలేదు నాకైతే. చక్కెరతో చేసినట్టే ఉండదు చూడండి, తెల్ల బెల్లం కానీ చాలా తెల్లగా ఉండదు బెల్లము. దీంతో అరిసెలు చేసినా కూడా అతిరసాలు కూడా తెల్లగానే ఉంటాయేమో ఫ్రెండ్స్, అసలు కలరే కనిపించేమో అలా ఉండదు ఈ బెల్లం అయితే. ఫస్ట్ నువ్వులు అయితే వేపుకుంటున్నాను చూడండి. నువ్వులు వేయించిన తర్వాత నేను అన్నీ ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తాను. అన్నీ అలా మిక్సీ పట్టుకుంటాను. అన్నీ దంచలేను ఫ్రెండ్స్, నాకు అన్నీ దంచాలంటే చాలా లేట్ అవుతుంది. అయినా నువ్వులు మాత్రం ఎంత దంచినా మెదగు, కొంచెం మిక్సీలో అలా రెండు మూడు తిప్పులు అలా తిప్పుకుంటేనే బాగుంటుంది.
వేయించినాక ఇవన్నీ వేపుకున్న తర్వాత కనీసం అన్నీ బాగా చల్లారాలంటే ఒక ఇరవై నిమిషాలు పది నిమిషాలన్నా పడుతుంది. అన్నీ అందుకే అన్నీ వేయించి పెట్టేస్తాను, బాగా చల్లారుతాయి. మళ్ళీ మనం చేసేస్తాము ఈరోజని. ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు ఏదో ఒకటి పని పెట్టేసుకుంటా ఫ్రెండ్స్. ఎప్పుడు ఏ పని పెట్టుకుంటానో కనీసం ఒక అర్ధ గంట ముందు అనుకోను, పది నిమిషాల ముందు అనుకోను. అప్పుడప్పుడు అనుకుంటేనే అసలు చేసేస్తూ ఉంటాను నేను. ఎందుకు నాకు అదే అలవాటు అయిపోయింది. పొద్దున్న నుంచి అనుకోలే, మధ్యాహ్నం అనుకోలే, వంట చేసేటప్పుడు కూడా అనుకోలే ఈ వంటలు చేద్దామని. ఇప్పుడు ఇప్పుడే అనుకున్నాను, చేసేస్తాను. చూడండి పల్లీలు ఎన్ని వేస్తున్నాను, అన్నీ ఆగుతాయి అబ్బా. పల్లీలు కూడా ఎక్కువ వేసేస్తున్నాను ఫ్రెండ్స్, బాదం కూడా ఎక్కువ వేసేస్తున్నాను. రోజు పిల్లలకి పెడదాము అని చెప్పి ఈ విధంగా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎక్కువ మంటే రావడం లేదు. చూడండి ఫ్రెండ్స్, అన్నీ బాగా చక్కగా వేయించి పెట్టేసినాను. చూడండి, ఇది కూడా కొంచెం అలా చేంజ్ చేసినాను, మెత్తగా ఉంటే అన్నీ వేయించినాను. నువ్వులు మాత్రం చేప వచ్చాను చూడండి, అన్నీ వేయించేసినాను. బాగా వేడిగా ఉన్నాయి అన్నీ. ఒక ఒక పది పదహైదు నిమిషాలు అన్నీ చల్లారాల. చల్లారిన తర్వాత పౌడర్ చేస్తాను. ఇది ఈ పూట మా వీడియో చిన్న వీడియో ఫ్రెండ్స్. ఎలా చేస్తానో నేను చూపిస్తాను. చల్లారిని కొద్దిసేపు చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ నూగులు పట్టుకుంటున్నాను మిక్సీలో. ఎలా ఎలా చేస్తాను ముద్దలు. ఫస్ట్ నూగులు పట్టుకుంటున్నాను. ఒక వాయి అయితే ఆల్రెడీ పట్టేసినాను చూడండి. బాగా ముద్ద వచ్చేట్టుగా ఉన్నాయి నూగులే చూడండి. ఒక వాయి పట్టేసినాను. ఇప్పుడు రెండో వాయి అయితే మిక్సీ వేస్తున్నాను పప్పులు. చూడండి, నూగులు అయితే మిక్సీ ఆడేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు పల్లీలు, ఇప్పుడు పల్లీలు కూడా కొంచెం అలా చేసుకొని తర్వాత అయితే బెల్లం అయితే మళ్ళీ అన్ని రోటికేసి దంచుకుంటాను. ఇప్పుడు పల్లీలు మిక్సీ ఆడుతున్నా చూడండి. చూడండి ఫ్రెండ్స్, బాదం పప్పు కూడా మిక్సీ ఆడినాను. ఇంకా మిగిలిన ఒక వాయిగంగా ఇది బాదం పప్పు పౌడర్, పల్లీల పౌడర్, నువ్వుల పౌడర్ పోసేసినాను. ఇందులోనే ఇది కూడా వేసేస్తాను చూడండి. ఈ కొన్ని ఉన్నాయి, ఈ కొన్ని ఆడేసి ఇవన్నీ బాగా అన్నీ మూడు రకాల పొడులు బాగా మిక్సింగ్ కలుపుకొని బెల్లం దంచుకొని మళ్ళీ ముద్దలు చేస్తాను చూడండి. ఇప్పుడు ఇవి కూడా ఆడేస్తాను. చివరిలో పచ్చి కొబ్బరి ఆడి ఇది మాత్రం కొంచెం పక్కన పెట్టేస్తాను చూడండి. లాస్ట్లో అయితే పచ్చి పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. ఈ మాత్రం ఒక ఏడెనిమిది వంటలే చేస్తాం ఫ్రెండ్స్, అందరం తింటాం ఇవి. ఈ మాత్రం పిల్లలకు బాగా నిల్వ చేసి పెడతాను. బెల్లం దంచి దంచి రోజు ఒక వంట పెడతామని చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఇవన్నీ చివరిలో పచ్చి కొబ్బరి ఆడుతున్నాను. అన్నీ చక్కగా మిక్సీ పెట్టేసిన చూడండి ఫ్రెండ్స్. చూడండి పచ్చి కొబ్బరి కూడా ఎలా ఎంత మెత్తగా బాగా వచ్చేసింది. ఇది ఇదైతే లాస్ట్లో మీకు సపరేట్గా కలిపేటప్పుడు అయితే చూపిస్తాను. ఇప్పుడు బెల్లం తీసుకొని రోల్ దగ్గరికి పోయి దంచుదాం. చూడండి ఫ్రెండ్స్, బెల్లం కూడా ఇలాగా దంచేసినాను. బెల్లం అయితే బాగా పొడి చేసినాను. ఇప్పుడు ఇదంతా మిక్సీ ఆడుకునేదంతా వేసి దీంట్లో వేసి దంచేసుకుంటాను. పల్లీలు, నువ్వులు, బాదము అన్నీ ఇప్పుడు అన్నీ దంచాల. గెంటి ఏదో ఒకటి చాలు. చూడండి బాగా ఇలా దంచాల. ఏం ఇప్పుడు ఆన్ అయింది. మళ్ళా కొద్దిసేపు ఇదే వత్తాల. అన్నీ వేసి ఈ విధంగా దంచాలి ఫ్రెండ్స్. చూడండి చక్కగా దంచుకోవాలి అయితే ఓపికగా. ఎక్కువ వేసినాం కాబట్టి బాదం అవన్నీ తెల్లగా ఉంది బాగా. ఒక నెలైనా ఉంటాయి ఫ్రెండ్స్, రెండు నెలలైనా ఉంటాయి. పిల్లలకు బాగా అన్నీ వంటలు చేసి స్టోరేజ్ చేసి పెట్టుకొని రోజు పెడితే మంచిదంట. అంతా మిక్సింగ్ అయిపోయింది.
కింద బెల్లం అయితే అంతా అడుగంటేసేసి చూడండి ఫ్రెండ్స్, కింద బెల్లం అయితే అంత అడుగంటుంది, అంతా ఇలా తీసుకోవాలి, మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అంతా లోపల బెల్లం అంతా అంటకపోయిందని చెప్పి మొత్తం అంతా మళ్ళీ కూడా ఒకసారి గంటితో అంతా కిందికి మీదకి తీసి బాగా దంచేసినాను. ఇప్పుడు చిన్న చిన్న బాల్ లాగా చూడండి ఎంత బాగా ముద్దలు వచ్చేస్తాయో. అన్నీ ముద్దలు కట్టుకోవాలి ఇలా. చాలా సైజా కొంచెం ఉండి మళ్ళా పచ్చి కొబ్బరి వేసి దంచుతా, బాగుంటుంది. ఈ ఎక్కువ రోజులు పచ్చి కొబ్బరి వేస్తే ఎక్కువ రోజులు ఉండవు ఫ్రెండ్స్. అది అన్నీ ముద్దలు కట్టి పెట్టుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇలా ఉండలు చేసి పెట్టుకుంటున్నాను. నువ్వులుంటలు కూడా బయట దొరుకుతాయి, కానీ మన పిల్లలకు మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది హెల్త్కి కూడా. ఎందుకంటే మనం నీట్గా చేసుకుంటాము, మన బిడ్డలకు పెట్టుకుంటాము. తాపసమ్మకైతే ఎంటుకలు కూడా దండిగా ఉన్నాయి ఫ్రెండ్స్, అన్నీ ఊడిపోయినాయి. ఎందుకో నా బిడ్డకు తెలియదు. నాకు అన్నీ మొత్తం చాలా ఇంకా ఎక్కువ ఉన్నాయి ఆ పాపకి ఎంటుకలు. ఎంటుకలు అన్నీ ఆ పాపకి ఎందుకో ఏం ఊడిపోతున్నాయో అర్థం కాలేదు. కాల్షియం తగ్గిందో బ్లడ్ బ్లడ్ తక్కువ అయ్యో ఎందుకోనో ఎంటుకలు కూడా అన్నీ ఊడిపోతున్నాయి. అందుకని ఆ పాపకైతే రోజు రెండు ఉంటలు పెడదాము. పల్లీలు ఉంటలు కూడా చేస్తా ఫ్రెండ్స్. ఈరోజు ఇది ఈ నువ్వులు ఉంటలు ప్రిపేర్ చేసిన కదా, రేపు పల్లీలు ఉంటలు కూడా ప్రిపేర్ చేసి అన్నీ బాక్స్కేసి పెట్టేస్తాను. ఒక మనం జస్ట్ రెండు గంటలు కష్టపడితే ఒక గంట అయినా చకచక చేస్తే ఫ్రెండ్స్, మనం ఒక గంట కష్టపడితే మన పిల్లలు ఒక పది రోజులు తింటారు. మనసు మనకు తృప్తిగా ఉంటుంది. ఇంటికి వచ్చాను ఏ అయినా ఈ మధ్య కొన్ని మురుకులు చేస్తున్నాను, అవి తినేసినారు, అయిపోయినాయి. కానీ ఏ ఒకటి పిల్లలకు స్నాక్స్ చేసుకుంటూనే ఉంటాను. మళ్ళీ ఎన్ని అయితే ఒకటి ఫ్రెండ్స్, ఎన్ని చేసినా కూడా అంగట్లో మాత్రం లేసులు మాత్రం ఖచ్చితంగా కావాలంటారు. వాటిని మాత్రం మనం ఆపలేము.
కానీ ఈ హెల్త్కి మంచిది కదా. బాదం పప్పు అయితే నానేసి పెడితే తినాలంటే మీరు కూడా ఒకసారి చూసినారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకు వాళ్ళ మొహాలు ఎలా పోతాయో, ఏదో అసలు అవి తినమంటేనే అంత బాధ వాళ్ళకు. అందుకే ఇలా చేసి పెట్టేచ్చే వాళ్ళకి కనిపించదు కదా, నువ్వులు ఉంటలన్నీ తినేస్తారు. మీ పిల్లలు కూడా బాదం పప్పు అయి తిన్న పిల్లలు ఉంటే విధ ఈ విధంగా చేసి పెట్టండి ఫ్రెండ్స్, తింటారు. పచ్చి కొబ్బరి అయితే అలాగే ఉంది, చేస్తాను అది కూడా కొంచెం ఇది ఉండిచ్చి చేస్తాను తర్వాత. అది నాలుగు రోజులు పెట్టేస్తాను. ఈ ఎక్కువ రోజులైనా టూ రోజులు ఉంటాయి చేసి పెట్టుకుంటే. మళ్ళీ ఇంకా చాలా ఆరిందనుకో పని ఉంటుంది ఫ్రెండ్స్ నాకు. ఈ మధ్య చా వర్షాలు పడి చేలో బుడదయ్యి పని లేక ఇంట్లోనే చేసుకుంటాను నేను. చాలా లేకపోతే మాత్రం అన్నం కూరలు చేసేది సరిపోతుంది, కానీ ఎక్కువ ఏం చేయలేను, ఎవరు లేరు. ఇప్పుడైతే బోకులు ఎన్ని ఉన్నాయి ఫ్రెండ్స్, దండిగా ఉన్నాయి బోకులు. ఇంతవరకు అన్నం కూడా తినలేంగా నేను. ఈ వంటలు చేసేసి ఆడపెట్టి అన్నం తినేసి బోకులన్నీ కడిగేసి బియ్యం నానబెట్టి మళ్ళీ ఎనవలకు ఉడకబెట్టుకొని పిల్లలకు నీళ్ళ కింద మంటేసుకొని పోయి మళ్ళీ పాలు తీసుకోవాలా. చేస్తా ఉంటే పని, గమ్మున ఉంటే మాత్రం గమ్మున ఉన్నట్టే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొబ్బరి వేసినాను కొంచెం ఉండంగాను. చూడండి ఇప్పుడు దాంట్లో కొబ్బరి వేసిన తర్వాత కూడా కొంచెం అలా దంచి ఇవి కూడా వంటలు చేసేస్తాను. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి వేసేసాను కదా. కొబ్బరి అయితే అది కూడా ఆయిలే కదా కాబట్టి బాగా ఎక్కువ ఎక్కువ ఆయిల్ ఆయిల్గా వచ్చేస్తున్నాయి. చేతికి అంతా ఖర్చుకొస్తుంది. చూడండి ఫ్రెండ్స్, అయిపోయి వచ్చినాయి. అన్నం తినేసి మా ఆయనకి అన్నం పెట్టేసి గిడ్డికి పోదాము అని అనుకున్నా ఫ్రెండ్స్. మీకు కూడా చెప్పినాను ఆ విషయమే. కానీ ఈ పని పెట్టుకున్నాను, ఇంట్లో ఎవరు లేరు, ఇంట్లో పని అంతా ఎక్కువ ఉండదు. అందుకని మా ఆయన ఇంకేం పోతావులే సప్ప కోసుకొని వచ్చానని ఆయన పోయినాడు సప్ప కోసుకొని రావడానికి. అయినా ఈ పాటికి అన్నం కూడా తినలేదు. ఆయన సప్ప కోసుకొని వచ్చాడు గడ్డికి అయితే ఈరోజు <laughs> డ్రాప్ అయిపోయినాను. ఏదైనా చేసుకుంటే ఇంట్లో సరిపోతుంది ఫ్రెండ్స్, ఏం చేయలేను.
చూడండి ఎంత చక్కగా అయిపోయినాయో. జస్ట్ ఒకటి ఒక గంట పాలు ప పాలొద్దు పడితే అయిపోతాయి. చూడండి, ఇవి అయితే పచ్చి కొబ్బరి కాబట్టి నేనైతే వాటర్ అస్సలు వేయలే ఫ్రెండ్స్, కానీ అవన్నీ నూనె నూనెగా వచ్చేసినాయి. దీంట్లో ఈ పచ్చి కొబ్బరి వేసినట్టు ఈ పక్కన పెట్టేసి తొందరగా ఇచ్చేస్తాను. వీటిలో మాత్రం ఏమీ వేయలేదు. ఆ మూడు వేసి బెల్లం వేసి దంచిన ఫ్రెండ్స్. చూడండి, ఇది ఈ పూట మా చిన్న వీడియో. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Nagadara channel మీ శివకుమారి. ఓకే బాయ్ ఫ్రెండ్స్. చూడండి చేతికంతా ఎలా ఉందో కడుక్కోవాలి. బాయ్.